రాసి పెట్టుంటే అయితది మన పెళ్ళి. కన్నోళ్ళే కాదనన్న కులపోళ్ళే కావాలన్నా నీవని చెబుతున్నా
నీ ముందట బొట్టునన్నా.
నువ్వంటే ఆగేదే లేదే, అల్లు అర్జునులా తగ్గేదే లేదే.
ఎవరో పాడుతున్న వాళ్ళు లేనట్టు కొడుతుంది.
అసలు ఎవరు మందలియరు.
పాట అందుకుంది మా అక్క.
ఒక్కటి అనుకున్నామా?
నేను అందుకోగానే అందుకుంది. కాజా పోతాం.
పెద్దమ్మ, మరి పాడిన వాళ్ళకేనా కాజాలు?
దారంతా మబ్బుల వనమే రాధమ్మ, రోజంతా నీ కావాలుంటానే రాధమ్మ, నా తోడు నువ్వు ఉండిపోవే రాధమ్మ, నీ మేలు జన్మలు మరువనే రాధమ్మ. వద్దొద్దు నాకు కుదరదు కిట్టయ్య, మల్లెప్పుడైనా వస్తాలే కిట్టయ్య, మా ఊర్లు చూస్తే తిడతారు కిట్టయ్య, మన్నించు నన్ను ఇంకా పోనే పో కిట్టయ్య. తెప్పిస్తా రాధమ్మ, ముద్దుగా నీ జల్ల పెట్టుకోరాదమ్మ, చెప్తే వినవెందుకురా నా చిన్ని కిట్టయ్య, ఇంత మొండికేస్తావేందిరా కిట్టయ్య, సన్నజాజి పూలు తెప్పిస్తా రాధమ్మ, నీ అందానికి సరిపోయేలా రాధమ్మ. దారంతా మబ్బుల వనమే రాధమ్మ, రోజంతా నీ కావాలుంటానే రాధమ్మ, నువ్వు ఉండిపోవే రాధమ్మ, నీ జన్మలు మరువనే రాధమ్మ.
అందరం పాడదాం. ఆరాధన పాడదాం.
రొట్టెలు ఉట్టి మీదుండంగా పాసిపోయిన రొట్టెలకు పోతివా నాదా, ఒక్కదాన్నొక్కదాన్నొక్కదాన్నోయి.
ఒక్కదాన్ని లేను,
మీద బండలేను, సక్కంగా మన ఇల్లు సొక్కోయినాదా, ఒక్కదాన్నొక్కదాన్నొక్కదాన్నోయి.
అందమైన నాది ఇంట్లో నేను ఉండంగా
పక్కదారి నువ్వు తొక్కొద్దే నాదా, ఒక్కదాన్నొక్కదాన్నొక్కదాన్నోయి. ఒక్కదాన్ని ఉండలేను, అరుగు మీద వండలేను, సక్కంగా మన ఇల్లు సొక్కోయినాదా, ఒక్కదాన్నొక్కదాన్నొక్కదాన్నోయి.
అదే రావాలి.
ఆస్తిపాస్తులన్నీ
దానింట్లో పెడుతుంటే మన ఇల్లు
ఆస్తిపాస్తులన్నీ దానింట్లో పెడుతుంటే మన ఇల్లు చిన్న పోతుంది నాదా, ఒక్కదాన్నొక్కదాన్నొక్కదాన్నోయి. ఒక్కదాన్ని ఉండలేను, అరుగు మీద వండలేను, సక్కంగా మన ఇల్లు సొక్కోయి నాదా, ఒక్కదాన్నొక్కదాన్నొక్కదాన్నోయి. 10 మంది చూస్తుర్రు, పరువంతా పోతుంది.
ఎప్పుడు దానింట్లో పొద్దంతా
10 మంది చూస్తుర్రు, పరువంతా పోతుంది. ఎప్పుడు దానింట్లో పొద్దంతా దానంట్లో రాత్రంతా దానింట్లో ఒక్కదాన్ని ఒక్కదాన్ని ఒక్కదాన్నోయి.
ఒక్కదాన్నుండలేను, అరుగు మీద పండలేను, సక్కంగా మన ఇల్లు సొక్కోయి నానా, ఒక్కదాన్ని ఒక్కదాన్ని ఒక్కదాన్నోయి.
ఫ్రెండ్స్, మరి మా పాటలు ఏ విధంగా అనిపించినాయో కామెంట్ చేయండి. చాలామంది పల్లె పాటలు పాడతారు కదా, ఇక మాకైతే పల్లె పాటలు రావు, మొత్తం సినిమా సాంగ్సే. ఇగో ఇప్పుడైతే చూడండి క్రిస్టియన్ సాంగ్స్ పాడుతారు. మా పాటలు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. బాయ్.